హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుపతి బయలుదేరుతున్నాము. తిరుపతి వెళ్ళే ముందు రెడీ అయిపోయి అన్ని ప్యాకింగ్ చేసేసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి మెచ్యూరి ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట మా రిలేటివ్స్ది. అక్కడికి వెళ్ళి భోజనం చేసేసి లంచ్ అది అయిపోయిన తర్వాత afternoon two o'clock train, two ఓ క్లాక్కి ఇంటికి వచ్చి మళ్ళీ మేము రెడీ అయ్యి స్టేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. బిజీ డే అంత వ్లాగ్ వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Bye bye.
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. తమ్నైలో చూసారు కదా, మేము అరుణాచలం వెళ్ళామన్నమాట. అరుణాచలం ఒక్కటే కాదు, తిరుపతి అవన్నీ కూడా వెళ్ళాము. ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ ఎందుకు మరి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఫోర్ డేస్ ట్రిప్ అనమాట. అయితే ఫస్ట్ మేము అరుణాచలం వెళ్తున్నాము. మేము ఇంటి దగ్గర అన్ని కూడా కావాల్సినవన్నీ కూడా ప్యాక్ చేసుకొని వైజాగ్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. అరుణాచలం వెళ్ళాలంటే అనుగ్రహం ఉండాలంటారు కదా, శివుని అనుగ్రహము. అలాగే మేము ఎప్పటి నుంచో అనుకున్నాము. ఫైనల్లీ మాకు శివరాత్రికి అయితే వెళ్తున్నాము. ట్రైన్ టూ థర్టీకి అలా అనమాట. మేము రైల్వే స్టేషన్కి టూ ఓ క్లాక్ వచ్చేసాము. ఎవరెవరంటే తమ్ముడు వాళ్ళు మేము కలిసి వెళ్తున్నాము. శివరాత్రికి వెళ్ళాలని చెప్పి ముందుగా టూ మంత్స్ మేము ముందే ట్రైన్ బుక్ చేసుకున్నాము. ట్రైన్ టికెట్స్ అవి కూడా అప్పటికప్పుడు వెళ్ళాలంటే అవ్వదు కదా, ఎందుకంటే శివరాత్రికి చాలా రష్గా ఉంటుంది. అందుకనే మేము టూ మంత్స్ ముందే రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఏదో ఒకటి టైం పాస్ ఉండాలి కదా, అలా కాసేపు మాట్లాడుకొని ఇంకా మాకు ఇష్టమైన స్నాక్స్ అవి పట్టుకెళ్ళాము కదా, అవన్నీ కూర్చొని మాట్లాడుకుంటూ తిన్నాము. టైం పాస్కి ఏవో ఒకటి ఉండాలి కదా. చూసారా నేను ఏం తీసుకొచ్చానో, అందుకని చెప్పి మా వారు సైలెంట్గా వీడియో తీశారు. అలాగే నైట్ డిన్నర్ వచ్చేసి చపాతీ విత్ టమాటా పచ్చడి చేశాను. డిన్నర్ కూడా కంప్లీట్ చేసి ఇంకా నైట్ ఫుల్గా పడుకుని పోయాము. ఎందుకంటే అప్పటికే స్ట్రైన్ అయిపోయాము కదా, ఇంకా మార్నింగ్ వెళ్ళి మార్నింగే లేవాలని చెప్పి పడుకుని పోయాము. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా మాకు స్టేషన్లో అయితే దిగిపోయాము. అది గా అరుణాచలం ట్రైన్ లేదు కదా, అందుకని చెప్పి మేము కాట్పాడి స్టేషన్లో అయితే దిగాము. ఇంకా కాట్పాడి స్టేషన్లో దిగి అక్కడి నుంచి తిరువన్నామలైకి వెళ్ళాము. అంటే డైరెక్ట్గా స్టేషన్ అరుణాచలం అని ఉండదు, తిరువన్నామలై ఉంటుంది. ఆ స్టేషన్కి అయితే వెళ్ళాలి. అందుకని చెప్పి మేము కాట్పాడి స్టేషన్కి అయితే వచ్చి అక్కడ వెయిట్ చేసాము లోకల్ ట్రైన్ కోసం.
Four coming from Tiruvannamalai going to Tambaram Memo passengers will arrive shortly on platform number
Video and video
మాయలో మీకు YouTube.
three. कृपया ध्यान दीजिए, गाड़ी का नंबर छः छः zero three four coming from Tiruvannamalai going to Tambaram Memo passenger via Mukundarayapuram, Walajah Road, Sholinghur, Arakkonam will arrive shortly on platform number three.
present మనం Katpadi junction లో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మేము Arunachalam అయితే వెళ్తాము. అరుణాచలం వెళ్ళడానికి మాకు ఒక one hour journey అయితే పడుతుంది. ఇక్కడ నుంచి మేము లోకల్ train లో వెళ్దామని చెప్పి టికెట్స్ అయితే తీసుకున్నాము. మేము నైట్ అక్కడ మేము ఫైవ్ అలా ట్రైన్ ఎక్కితే కాట్పాడి వచ్చేసరికి మాకు ఫైవ్ థర్టీకి అలా వచ్చేసాము.
कृपया ध्यान दीजिए, गाड़ी का नंबर छः छः शून्य तीन चार।
సో చూద్దాం, వెయిట్ చేద్దాం.
Tiruvannamalai से रामनगर जाने वाली
వన్ అవర్ తర్వాత అయితే అరుణాచలం వెళ్ళి. ఇక్కడ ప్రతి వన్ అవర్కి లోకల్ ట్రైన్ అయితే వస్తుంది. మేము అక్కడ దిగిన వన్ అవర్ తర్వాత లోకల్ ట్రైన్ వచ్చిందనమాట. లోకల్ ట్రైన్ ఎక్కి మేము టూ అవర్స్ జర్నీ చేసిన తర్వాత అరుణాచలంలో దిగుతాము. ఇదైతే బాగుంది, ఎందుకంటే బయటకు వెళ్లకుండా మనం చక్కగా స్టేషన్లోనే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి లోకల్ ట్రైన్లో జర్నీ చేయొచ్చు. నాకు ఈ బస్ జర్నీ, ట్రైన్ జర్నీలో ఏది ఇష్టం అంటే నాకు ట్రైన్ జర్నీ ఇష్టం అని చెప్తాను. ఎందుకంటే నాకు చాలా ఇష్టము ట్రైన్లో జర్నీ చేయాలంటే. అలాగని బస్సు ఇష్టం లేదని కాదు, ఎందుకో ట్రైన్ ఎక్కుతుంటే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. ముందు లోకల్ ట్రైన్ అనగానే కొంచెం భయం ఉండే, అంటే కొంచెం రష్గా ఉంటుందేమో అనుకున్నాం, కానీ కానీ ఫ్రీగానే ఉంది ట్రైన్, చాలా ఖాళీగా అనిపించింది. ఇంకా లోకల్ ట్రైన్ ఎక్కేసిన తర్వాత కాసేపు కూర్చొని టూ అవర్స్ అయితే అలా కూర్చొని జర్నీ చేసాము. కాసేపు అలా జర్నీ చేసిన తర్వాత బోర్ అనిపించి కొన్ని రీల్స్ అయితే చేసాము. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను రీల్స్ అన్ని కూడా మీరు చూసే ఉంటారు, చాలా బాగా వచ్చాయి రీల్స్ కూడా. ఈ జర్నీ బోర్ అనిపిస్తే ఇలా రీల్స్ ట్రై చేస్తే మనకి టైం పాస్ కూడా అయిపోతుంది, మంచిగా టైం కూడా తెలియదు అన్నమాట. అసలు చాలా హ్యాపీగా జర్నీ కూడా ఉంటుంది. అలా చేస్తూ మా జర్నీ అయితే అయిపోయింది టూ అవర్స్ కూడా. ఇంకా అరుణాచలం అయితే వచ్చేసాము. మనకి ట్రైన్లో చూస్తే కనిపిస్తుంది కదా కొండ, అదే అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయాలి ఆ కొండ చుట్టూ కూడా. ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చేసాము. మనకి స్టేషన్కి రాగానే ఇక్కడ మనకి అరుణాచలం కొండ నమూనా అంతా కూడా ఉంటుంది. అక్కడ మంచిగా అయితే పిక్స్ తీసుకున్నాము. అలా చూడగానే కొంచెం డివోషనల్ ఫీలింగ్ అయితే వచ్చింది. రైల్వే స్టేషన్ నుంచి మనకు కొంచెం దూరంలో శివ సన్నిధి అనే ట్రస్ట్ ఉంటుంది. అక్కడ మేము టూ మంత్స్ బ్యాక్ రూమ్స్ అయితే బుక్ చేసుకున్నాము. అది మనం ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు చెప్పి రూమ్స్ అయితే అలాట్ చేస్తారనమాట. మనకి ముందు రోజు కూడా వస్తున్నామో లేదో కన్ఫర్మ్ చేసుకున్నాక వాళ్ళు రూమ్ అయితే కన్ఫర్మ్ చేస్తారు తెలుసుకున్న తర్వాత. అలా మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాం, ఎందుకంటే అప్పటికప్పుడు వెళ్తే రూమ్స్ అయితే దొరకవు. ఇక్కడ శివ సన్నిధి మేలో మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. చూసారు కదా, మాకైతే ఇక్కడ మంచి విల్లాలో అయితే రూమ్ అయితే ఇచ్చారు. చాలా బాగా అనిపించింది చూడడానికి, అన్ని కూడా కొత్తగా ఉన్నాయన్నమాట. చాలా పీస్ఫుల్ గా ఉన్నాయి రూమ్స్ అయితే. Two bedrooms and attached bathrooms కూడా ఉన్నాయి. చాలా ఫెసిలిటీస్ గా అనిపించింది. మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే మీరు మీ నెంబర్ తో శివ సన్నిధిలో మనం రూమ్ బుక్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట విత్ ఫుడ్ తో కలిపి. ఫుడ్ కూడా చాలా బాగా అనిపించింది. మార్నింగ్ కాఫీ, టీ ఇస్తారు, అలాగే ఫుడ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. మేము రూమ్కి వచ్చి మంచిగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. అప్పటికే మాకు లెవెన్ టెన్ థర్టీ అలా అయిపోయింది. అందరం కూడా ఇంకా ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. అప్పటికి టైము లెవెన్ థర్టీ అలా అయింది. ఇంకా మంచిగా రెడీ అయిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ పక్కనే లోకల్ ఆటోలో వెళ్ళిపోవచ్చు. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. శివుని ఆజ్ఞ లేనిదే అరుణాచలంలో అడుగు పెట్టలేము అని అంటారు కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము అరుణాచలం, అది కూడా మహాశివరాత్రికి. మీరు కూడా అరుణాచలం వెళ్ళారా? అయితే తప్పకుండా కామెంట్ చేయండి.
చిన్నప్పుడు వెళ్ళానో లేదో గుర్తులేదు, కానీ నేనైతే నాకు తెలిసిన తర్వాత మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళడము.
సరే కనబడట్లేదు.
అరుణాచలంలో అలా అడుగు పెట్టగానే మనకి ఇక్కడ బొట్టు పెడతారు స్వామిది. అది ఫ్రీ కాదు, అమౌంట్ తీసుకుంటారు. మ్యాక్సిమం టెన్ రూపీస్ అనుకుంటా. మనకి త్రిశూ నామాలు అలాగే త్రిశూలం కూడా పెడతారు. నాకు చాలా బాగా అనిపించింది. వెళ్ళగానే ముందు బొట్టు అయితే పెట్టించేసుకున్నాను. దర్శనానికి అయితే క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. ఇక్కడ మొత్తం నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి టెంపుల్ చుట్టూ. నాలుగు ద్వారాల నుంచి కూడా టెంపుల్కి దర్శనానికి అయితే అలౌ చేస్తారు. మేము ఒక ద్వారం నుంచి అయితే దర్శనానికి వెళ్ళాము.
నిద్రపోవాలంటే చదివితే నిద్రపోతుంది.
బ్యాగ్ ఏంటి ఇలా తగిలించుకుంటారు వెరైటీగా? ముందు డప్పులా తగిలించుకో. టెంపుల్ లోపల ఇలా ఉంటుంది. క్యూ లైన్లో నిల్చున్నాము మేము. ట్వెల్వ్కి అలా లైన్లోకి వెళ్తే మాకు ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టేసింది దర్శనానికి. ఎందుకంటే శివరాత్రి కదా, చాలా మంది అయితే వచ్చారు. మనకి టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకి చాలా పెద్ద నంది అయితే కనిపిస్తుంది. ఆ నందికి లెఫ్ట్ సైడ్ మనకి పాతాళ ఈశ్వరుడు కనిపిస్తాడు. ఆ లోపలికి దారి ఉంటుంది. లోపలికి వెళ్ళి ఆ పాతాళేశ్వరుని దర్శనం చేసుకోవాలి. మేము దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ క్యూ లైన్లోకి వచ్చేసామన్నమాట. మాకు ఆ ఫోర్ అవర్స్ కూడా లైన్లో నిల్చున్నాము అలాగా దర్శనం కోసము. ఎందుకంటే శివరాత్రి అంటే చిన్న చిన్న టెంపుల్సే మనకి చాలా ఖాళీగా ఉండవు, రష్గా ఉంటాయి. అలాంటిది అరుణాచలము అంత స్పెషల్ టెంపుల్ ఎలా ఖాళీ ఉంటుంది చెప్పండి. ఇక మనకి లోపలికి వెళ్ళగానే నమూనా కూడా కనిపిస్తుంది. టెంపుల్ మొత్తం నమూనా. ఇక్కడ చూసారు కదా ఎంత క్రౌడ్ ఉందో ఇక్కడ. ఎందుకంటే క్రౌడ్ మనకి ఫోర్ ద్వారాల నుంచి కూడా వస్తారు కదా, వాళ్ళందరినీ ఒకే చోట కలుపుతారనమాట. అందువల్ల కొంచెం క్రౌడ్ అనిపించింది అక్కడ. ఇంకా మిగతా లైన్ అంతా కూడా మామూలుగానే ఉంటుంది. ఎక్కడా కూడా కూర్చోకుండా అలా వెళ్ళిపోవాలి.
శివాయ, ఓం నమః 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 శివాయ. హర హర మహాదేవ శంభో శంకర హర.
స్వీకరించాం.
రేయ్, దేవుడి మధ్యలో అంటే ఇంక అడుగు అడుగుని తినాలి కానీ బోర్డు అని ఉన్నాయి.
ఓవర్ యాక్షన్ చేయకు.
ఆ, ఈశాన్యలింగం వరకు అన్ని అందరూ కలిసి మనిషి మరీ పెడతారు. నీకు తినాలి కానీ ఓపిక. ఆ?
ఫ్రూట్స్ అవి పంచితే తింటాం అంకులు.
ఆ?
ఫ్రూట్స్ అవి పంచుతారా?
ఫ్రూట్స్ తక్కువ పెడతారు కానీ ఇవే పులిహారు, తర్వాత చక్కెర పొంగలి, తర్వాత ఆ, మిరియాలు, కాఫీ, టీలు, ఆ, పాలు ఇవన్నీ ఇస్తారు.
అవునా? అవునా? అప్పుడు తినేస్తాం అంతవా? కాదు, ఇప్పుడు ఉన్నాం కానీ అప్పుడు తినేయగలం అంతవా?
ఫ్రూట్స్ తక్కువ. ఫ్రూట్స్ అయితే నువ్వు ఎక్కడ ఎక్కడ సరే
అంటే వాటర్ మిలాన్ అని పంచుతారు కదా.
పెడతారు కానీ అది
ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా జరిగింది దర్శనము. దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం కూడా తీసుకున్నాము. ఇక్కడ అరుణాచలంలో స్పెషల్ ఏంటంటే పులిహోర చాలా బాగుంటుంది.
జమ్మి చెట్టు. జమ్మి చెట్టు అయితే ఏదో జమ్మి ఏదో రెండు.
యాక్చువల్లీ మేము ఒకటి మిస్ అయ్యాము. ఇక్కడ ఒక చెట్టు పైన మనకి రెండు బర్డ్స్ అయితే కనిపిస్తాయంట. అవి అదృష్టం ఉన్న వాళ్ళకి కనిపిస్తాయి. అవి కనిపించాయని వేరే వాళ్ళు కూడా చెప్పకూడదంట. ఆ విషయం నాకు వెళ్ళొచ్చాక తెలిసింది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు తప్పకుండా మాత్రం మిస్ అవ్వద్దు. తర్వాత మేము ఫైవ్ ఓ క్లాక్ అలా అవుతుంది గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. కంపల్సరీగా అరుణాచలం వెళ్తే గిరి ప్రదక్షిణ మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ కంపల్సరీగా అందరం కూడా చేయాలంటే చాలా మంచిది. అరుణాచలం గిరి ప్రదక్షిణ ఒక్కటే మనకి అన్ని విధాలుగా చాలా మంచిది. అలాగే మనకి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అష్టలింగాలు అయితే దర్శనం చేసుకోవాలి. వాటితో పాటు కొన్ని కొన్ని ముఖ్యమైన టెంపుల్స్ అయితే ఉంటాయి, వాటిని కూడా దర్శనం చేసుకోవాలి. ఇంకొకటి మన ఇండియాలో తమిళనాడు స్టేట్లో ఎక్కువ టెంపుల్స్ అయితే ఉంటాయి. అందుకని చెప్పి ఆ టెంపుల్స్ అన్నీ కూడా మనం దర్శనం చేసుకోలేము. కానీ గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో వచ్చిన టెంపుల్స్ అన్నీ కూడా కంపల్సరీగా దర్శనం చేసుకుంటే చాలా మంచిది. యాక్చువల్లీ అరుణాచలంలో ప్రతిరోజు కూడా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారంట. కానీ పౌర్ణమి రోజు అలాగే మహాశివరాత్రికి ఎక్కువ మంది వస్తారు. చూసారు కదా రోడ్డు పైన ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాతో పాటు ఫైవ్ ఓ క్లాక్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన వాళ్ళే. మనకి ఇక్కడ స్టార్టింగ్ అగ్నిలింగం అయితే దర్శనం ఇస్తుంది అనమాట. ఈ అగ్నిలింగాన్ని దర్శనం చేసుకొని మిగతా లింగాలన్నీ కూడా దర్శనం చేసుకోవాలి. ఇది దుర్గమ్మ టెంపుల్. ఇక్కడ నిమ్మకాయ త్రిశూలం పెట్టి ఏదైనా కోరిన కోరిక ఉంటే నెరవేరుతాయి. చాలా మంది అయితే నిమ్మకాయలు పెడుతున్నారు.
ఏదా నిమ్మకాయ ఎట్టలేదు? అవి అలాగే అలాగే అవుతుంది, నిమ్మకాయ ఎట్టాలి కానీ.
తర్వాత రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్ళాము. ఇది మనకి గిరి ప్రదక్షిణ చేసిన దారిలోనే కనిపిస్తుంది. రమణ మహర్షి ఆశ్రమానికి చాలా మంది ఫారినర్ కంట్రీస్ వాళ్ళు ఎక్కువగా వచ్చారు. నేను వాళ్ళు చూసి ఆశ్చర్యపోయాను అనమాట. అంటే మన తెలుగు వాళ్ళకన్నా వాళ్ళు ఎక్కువగా వచ్చి ఇంట్రెస్టింగ్గా ఉండి వాళ్ళు నచ్చిన శ్లోకాలు అవన్నీ చెప్పడం చాలా ఆశ్చర్యం అనిపించింది. అక్కడ రమణ మహర్షి శివునిలో ఐక్యమయ్యారనమాట. నాకు అతని గురించి అక్కడికి వెళ్ళాకే తెలుసుకున్నాను. అతని గురించి స్టోరీ అంతా కూడా మనకి లైబ్రరీలో బుక్స్లో తెలుస్తుంది. తర్వాత అతనితో పాటు ఉన్న శిష్యులు సమాధులు కూడా అక్కడే ఉన్నాయి. అవి కూడా చూసుకొని మేము ఇంకా అక్కడ నుంచి మళ్ళీ కాసేపు అక్కడ సైలెన్స్ అనమాట, వీడియోస్ అవి తీయకూడదు. కాసేపు అక్కడ స్పెండ్ చేసి మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చెప్పులు లేకుండా ఫోర్టీన్ కిలోమీటర్స్ కూడా చాలా సైలెన్స్గా తిరగాలంట. మనకి గిరి ప్రదక్షిణ చేస్తున్న ప్రతి వైపు కూడా మనకి కొండ చివర కనిపిస్తుంది. దాన్ని చూసుకుంటూ దండం పెట్టుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే చేయాలి. అలాగే మనకి మధ్య మధ్యలో అగ్నిలింగము, వాయులింగము, నైరుతి లింగము, చంద్రలింగము, సూర్యలింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము ఇలా అన్ని లింగాలు కూడా కనిపిస్తాయి. వాటన్నిటిని కూడా దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. మేము వెళ్ళినప్పుడు ప్రతి లింగం దగ్గర కూడా చాలా రష్గా ఉండేది. కానీ అలానే ఇంకా మళ్ళీ అవకాశం వస్తుందో లేదో తెలియదు కదా, అందుకనే చెప్పి ఇంకా ఒకటి ఒకటి లైన్ క్యూ లైన్స్ పాటిస్తూ దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసే వాళ్ళమి. మనకి అలా తిరుగుతున్నప్పుడు అస్సలు బోర్ కొట్టకుండా మధ్య మధ్యలో కొన్ని షాపింగ్స్ అయితే ఉంటాయి. మనకి దొరకలేని అంటూ వస్తూ ఉండదు, అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ అలసట లేకుండా మధ్యలో కొంచెం జ్యూసెస్ అలాగే ఫ్రూట్స్ అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అవన్నీ కూడా మనం కొంచెం కొంచెంగా తీసుకొని మనం అయితే స్టార్ట్ చేసి, అలాగే మనకి బోట్స్ కూడా ఉంటాయి. కొంచెం దూరం దూరంకి కూడా మన ఆ బోట్స్ చూసుకుంటూ ఎక్కడికైతే వెళ్తున్నామో చెప్ చూసుకుంటూ వెళ్ళాలి. అలాగే మనకి అలసట వచ్చే ఫుడ్ మసాజ్ కూడా ఉంటుంది. అది కాస్ట్ బట్టి ఉంటుంది అనమాట. టెన్ రూపీస్ నుంచి కూడా ఉంటాయి, టెన్ ట్వంటీ థర్టీ అలాగా. ఎవరికైనా కాళ్ళు నొప్పులు ఉంటే ఆ ఫుట్ మసాజ్ దగ్గర కొంతసేపు మసాజ్ చేసుకొని మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేయొచ్చు. అన్ని లింగాలు కూడా మనం కంపల్సరీగా దర్శనం చేసుకోవాలి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. అలాగే ప్రతి లింగం చుట్టూ ముందు మనం దీపం అయితే వెలిగించాలి. అలాగే నడుస్తూ ఉంటే నాకు మధ్యలో ఇవి కనిపించాయి అనమాట. చిన్నప్పుడు వీటి కోసము అమ్మ వాళ్ళతో ఫైట్ చేసుకొని మరీ డబ్బులు పట్టుకుని వెళ్ళి కొనుక్కునే వాళ్ళమి. అవి ఒక్కసారిగా నేను అక్కడ చూసేసరికి నాకు ఆ మెమోరీస్ అన్ని కూడా గుర్తొచ్చాయి.
వాయుగుండం ఇదే వాయులింగం.
వాయులింగం.
విషయం చెప్పడం మర్చిపోయాను, అరుణాచలంలో ఉన్న లింగము అగ్నిలింగము. అందుకే మనకి టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి చాలా వేడిగా ఉంటుంది. సేపు టెంపుల్లో ఉంటే చెమటలు పడతాయంట.
ఇక్కడ మట్టితో చేసినవి చాలా బొమ్మల ఐటమ్స్ అయితే కనిపించాయి. ఆ చాలా క్యూట్ క్యూట్ గా ఉన్నాయన్నమాట. కానీ తీసుకోలేకపోయాము, ఎందుకంటే ఇవి ఇంకా మేము మిగతా త్రీ డేస్ కూడా జర్నీ చేయాలి. ఆ జర్నీలో పగిలిపోతామని భయంతో మేము ఇక్కడ ఏం కూడా షాపింగ్ చేయలేకపోయాము. అవన్నీ చూసుకుంటూ ఇంకా అలాగా స్టార్ట్ అయిపోయాము మళ్ళీ. ఇంకా ఫుల్ గా చీకటి అయిపోయింది. ఇంకా చీకట్లో అలా నడుచుకుంటూ వచ్చేసి ఎక్కడా కూడా కూర్చోలేదు. ఒక దగ్గర మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా కూర్చొని రిలాక్స్ అయ్యాము.
వచ్చేదాన్ని కాదు.
మా మామయ్య అలా నటరాజ భాష మొన్న మన గిరి ప్రదక్షిణ సింహాచలం దగ్గర వచ్చింది కదా లాస్ట్ టైం.
నాలుగు గంటలకి మళ్ళీ వచ్చాం.
సరే.
మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. మాకు ఇక్కడ టూ అవర్స్ పట్టింది. ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనకి జీవితం తర్వాత ఈ మోక్ష మార్గం ద్వారా రావడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకము. ఇప్పటి వరకు అందులో ఎవరు స్ట్రక్ అవ్వలేదు. ఎంత లావుగా ఉన్నా కూడా వచ్చేస్తారు. అరుణాచలం వెళ్తే మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మాకు అరుణాచలం జంక్షన్ లో ఇక్కడ చాలా మంచి పెద్ద స్టేడియంలో ప్రోగ్రామ్ అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా తమిళ సింగర్సే, కానీ మాకు ఒక తెలుగు సింగర్ గజల్ శ్రీనివాస్ గారు అయితే కనిపించారు. అతను చాలా బాగా సాంగ్స్ అయితే పాడారు. కాసేపు అక్కడ కూర్చొని మంచిగా శివస్మరణతో పాటలు అయితే విని ఇంకా అక్కడ స్పెండ్ చేసాం. అప్పటికే టైము వన్ ఓ క్లాక్ అలా అయ్యింది. అంతా బాగానే అనిపించింది. కానీ ఎక్కడ చూద్దామన్నా కూడా తమిళ్ తప్ప ఒక తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఎక్కడ ఏమీ ఏమి ఏ లాంగ్వేజ్ కూడా ఉండేది కాదు. నాకు అక్కడ నచ్చలేదు. టెంపుల్స్ లో కూడా అదే దేవుడో కూడా అర్థమయ్యేది కాదు. అదొక్కటి మైనస్ అనిపించింది. ఫైనల్లీ మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ అయితే సక్సెస్ఫుల్ గా నడిచేసాము. స్లోగా నెమ్మదిగా మాట్లాడుకుంటూ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మేమైతే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసాము. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టామో అక్కడికే వచ్చేసాం అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చి మంచిగా దండం పెట్టుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అప్పటికే టైం ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా తొందరగా తిరగాలనుకుంటే తిరగవచ్చు, కానీ ఆ ఎందుకు తొందరగా వెళ్ళిపోయినా నిద్ర వచ్చేస్తుందని చెప్పి మేము నెమ్మదిగా అయితే గిరి ప్రదక్షిణ అయితే చేసాము. అంతే వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అరుణాచలం వచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.